ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది జయ చెన్నయ్య. ముఖ్యాంశాలు. గురునానక్ దేవ్ 556వ జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా గురుపూరబ్ పండుగగా జరుపుకుంటున్నారు. భారత జపాన్ దేశాల మధ్య భాగస్వామ్యం ఇండో పసిఫిక్ వ్యూహ సుస్థిరతను పెంపొందించేందుకు దోహదం చేస్తుందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ తెలిపారు. బీహార్లో మొదటి విడత శాసనసభ ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటి విడతలో 18 జిల్లాలోని 121 శాసనసభ నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. సెంట్రల్ ఫిలిప్పీన్స్ను ముంచెత్తిన తీవ్ర తుపాను వల్ల కనీసం 40 మంది మరణించారు, లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. వార్తలు వివరంగా. సిక్కు మత స్థాపకుడు, ఆ మతంలోని 10 మంది గురువుల్లో మొట్టమొదటి వారైన గురు నానక్ దేవ్ 556వ జయంతిని రోజు దేశవ్యాప్తంగా గురు పూరబ్ పండుగగా జరుపుకుంటున్నారు. అక్టోబర్ నవంబర్ మాసాల్లో వచ్చే కార్తీక పౌర్ణమి రోజును గురు పూరబ్గా జరుపుకుంటారు. సిక్కు మతంలో ఇది అత్యంత పవిత్రమైన పండుగ. దేశ విదేశాల్లో అత్యంత భక్తి శ్రద్దలతో ఈ పండుగ జరుపుకుంటారు. ఈరోజు గురునానక్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. గురునానక్ దేవ్ సిద్ధాంతాలు అనుసరించేందుకు ఈ పర్వదినం స్ఫూర్తిని కలిగిస్తుందని, ఆదర్శ సమాజ నిర్మాణానికి దారి చూపుతుందని రాష్ట్రపతి తమ సందేశంలో తెలిపారు. సత్యం, ధర్మం, దయతో కూడిన జీవనమే ఉత్తమమని గురునానక్ సందేశం ప్రబోధిస్తుందని రాష్ట్రపతి అన్నారు. భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాలపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అత్యంత ఆశావహ దృక్పథంతో ఉన్నారని శ్వేతసౌధం ప్రెస్ సెక్రటరీ క్యారోలినా లీవిట్ అన్నారు. అమెరికా భారత్ సంబంధాలపై అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఆమె ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై తమ అధ్యక్షునికి అపారమైన గౌరవం ఉందని, వారిరువురు తరచూ మాట్లాడుకుంటున్నారని తెలిపారు. ఉభయ దేశాల మధ్య వాణిజ్య సంప్రదింపులపై అడగ్గా అధ్యక్షుడు ట్రంప్ తమ వాణిజ్య బృందం దీనిపై భారత బృందంతో తీవ్రస్థాయిలో చర్చలు జరుపుతున్నట్లు శ్వేతసౌధం ప్రెస్ సెక్రటరీ వివరించారు.
We have a great U.S. ambassador to India in Mr. Sergio Gor, who will represent our country very well. And the president and his trade team continue to be in very serious discussions with India with respect to that topic. So the president has great respect for Prime Minister Modi, and they speak pretty frequently.
భారత్ జపాన్ దేశాల మధ్య భాగస్వామ్యం ఇండో పసిఫిక్ వ్యూహ సుస్థిరతను పెంపొందించేందుకు దోహదం చేస్తుందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ తెలిపారు. ఈరోజు కొత్త ఢిల్లీలో ఏర్పాటైన 8వ ఇండియా జపాన్ ఇండో పసిఫిక్ ఫోరంలో ఆయన ప్రసంగిస్తూ కొన్ని దశాబ్దాల్లో భారత జపాన్ల మధ్య భాగస్వామ్యం విస్తరించిందని, ఇంతకు ముందు ఎన్నడూ లేని స్థాయికి చేరుకుందని అన్నారు. కృత్రిమ మేధ, సెమీ కండక్టర్లు, క్రిటికల్ మినరల్స్, క్లీన్ ఎనర్జీ, అంతరిక్షం మొదలైన రంగాల్లో భారత్ జపాన్ భాగస్వామ్యం విస్తృతం కావాల్సిన అవసరం ఉందని అన్నారు.
Our partnership that has deepened so much in the last few decades has greater value than ever before. It serves to enhance strategic stability in the Indo-Pacific and contribute to the economic one at a global level. Maintaining a free and open Indo-Pacific is a stronger imperative, but also a more complex challenge. Our bilateral relationship responds to the changing global scenario, and that is reflected in the deepening of cooperation across multiple domains.
Central ఫిలిప్పీన్స్ను ముంచెత్తిన తీవ్ర తుపాను వల్ల కనీసం 40 మంది మరణించారు, లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. కల్మెగి అని పేరు పెట్టిన ఈ టైఫూన్ ధాటికి సీబు మధ్య దీవిలోని పట్టణాలతో సహా అనేక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఎక్కువ మరణాలు, నష్టం అక్కడే సంభవించింది. ప్రజలు తమ ఇళ్ల పైకప్పులపైకి చేరుకోవడం, కార్లు, కంటైనర్లు వీధుల్లో నీటిలో కొట్టుకుపోయే దృశ్యాలు మాధ్యమాల్లో కనిపించాయి. సహాయ చర్యల్లో పాల్గొన్న వాయుసేన హెలికాప్టర్ ఉత్తర మెండానో దీవిలో కూలిపోయి అందులోని 6 సిబ్బంది మరణించారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు ఛత్తీస్గఢ్లో పర్యటిస్తారు. ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాధాకృష్ణన్ ఆ రాష్ట్రాన్ని సందర్శించడం ఇదే తొలిసారి. పర్యటనలో భాగంగా ఉపరాష్ట్రపతి నవ్ రాయ్పూర్, రాజ్ నంద్గాంలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఛత్తీస్గఢ్ రాష్ట్ర అవతరణ రజతోత్సవాల్లో కూడా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పాల్గొంటారు. రేపు రాయ్పూర్లోని రాజ్భవన్లో గౌరవ వందనం స్వీకరిస్తారని ఉపరాష్ట్రపతి సెక్రటేరియట్ తెలిపింది. అనంతరం నవ్ రాయ్పూర్లో భారత వైమానిక దళం సూర్యకిరణ్ ఏరోబాటిక్ బృందం ప్రదర్శించే వైమానిక విన్యాసాల్ని కూడా ఉపరాష్ట్రపతి తిలకిస్తారు. రాజ్నంద్గాంలో లఖ్పతి దీదీ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరవుతారు. చివరగా నవ్ రాయ్పూర్లో నిర్వహించే ఛత్తీస్గఢ్ రజత మహోత్సవ ముగింపు వేడుకల్లో రాధాకృష్ణన్ పాల్గొంటారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. చారిత్రక బలియాత్ర పండుగ బొయిటా బందన సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒడిశా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఒడియా ప్రజలకు బలియాత్ర సముద్ర వర్తక సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక అని రాష్ట్రపతి సామాజిక మాధ్యమంలో తెలిపారు. ఉజ్వలమైన గతాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధికి కృషి చేస్తారని రాష్ట్రపతి ఆశాభావం వ్యక్తం చేశారు.
బీహార్ కోకిలగా పేరు పొందిన శారద సిన్హా మొదటి వర్ధంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమెకు శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె తమ అద్భుతమైన జానపద గీతాలతో బీహార్ కళా సంస్కృతులకు కొత్త గుర్తింపు తీసుకొచ్చారని మోదీ సామాజిక మాధ్యమంలో తెలిపారు. ఛఠ్ పండుగకు సంబంధించిన ఆమె మధుర గీతాలు ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా ఉంటాయని ప్రధానమంత్రి అన్నారు. ఈరోజు స్వాతంత్ర్య సమరయోధుడు దేశబంధు చిత్తరంజన్ దాస్ జయంతిని పురస్కరించుకుని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా శ్రద్ధాంజలి ఘటించారు. కొత్త ఢిల్లీలోని సంవిధాన్ సదస్సులో ఈ కార్యక్రమం ఏర్పాటైంది. బీహార్లో మొదటి విడత శాసనసభ ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటి విడతలో 18 జిల్లాల్లోని 121 శాసనసభ నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. ఈ దశలో 1314 మంది అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. సుమారు 3,75,00,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ దశలో పట్నా, దర్భంగా, మాధేపుర, సహర్సా, ముజఫర్పూర్, గోపాల్గంజ్, సైవాన్, సరస్, వైశాలి, సమస్తిపుర, బెగుసరై, లఖీసరై, ముంగేర్, షేఖ్పురా, నలంద, బక్సర్, భోజ్పూర్ జిల్లాల్లో పోలింగ్ జరుగుతుంది. హోరాహోరీగా సాగిన ప్రచారం నిన్న ముగిసింది. రెండవ చివరి దశ పోలింగ్ ఈ నెల 11న జరుగుతుంది. 14వ తేదీన ఓట్ల లెక్కింపు చేపడతారు. మన దేశానికి చెందిన అగ్రగామి సహకార సంస్థలైన ఇఫ్కో, అమూల్ సహకార రంగంలో మరోసారి ప్రపంచ నాయకత్వ స్థానంలో నిలిచాయి. నికర స్థూల దేశీయోత్పత్తి ఆధారంగా ఈ స్థానాన్ని నిర్ణయించారు. అంతర్జాతీయ సహకార కూటమి ఐసీఏ రూపొందించిన వరల్డ్ కోఆపరేటివ్ మానిటర్లో ర్యాంకింగ్ నిర్ణయించారు. ఖతార్లోని దోహాలో జరిగిన ఐసీఏ CM 50 సదస్సులో ఈ జాబితాను ప్రకటించారు. అమెరికాలో కెంటకీలోని లూయిస్విల్లే సమీపంలో ఒక సరకు రవాణా విమానం కూలిపోయిన ప్రమాదంలో అందులోని ముగ్గురు సిబ్బంది మరణించారు. లూయిస్విల్లేలోని టర్మేక్ మొహమ్మద్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో నిన్న స్థానిక కాలమానం ప్రకారం 5 గంటలకు ఈ విమానం కూలింది. ప్రమాద స్థలంలో దట్టమైన పొగ అలముకున్న దృశ్యాలు కనిపించాయి. ముగ్గురి మరణంతో పాటుగా మరో 11 మందికి గాయాలైనట్లు కెంటకీ గవర్నర్ యాండీ బషీర్ తెలిపారు. నాల్గవ దేశవ్యాప్త డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ కార్యక్రమాన్ని కేంద్ర సిబ్బంది వ్యవహారాలు, ప్రజా విజ్ఞప్తులు, పింఛన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఈరోజు ఢిల్లీలో ప్రారంభిస్తారు. నెల రోజుల పాటు దేశంలోని 2500 శిబిరాల్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ గుర్తింపు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పింఛన్దారులు తమ లైఫ్ సర్టిఫికెట్లు పంపేందుకు ఈ పరిజ్ఞానం దోహదపడుతుంది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి.
గురునానక్ దేవ్ 556వ జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా గురుపూరబ్ పండుగగా జరుపుకుంటున్నారు. భారత్, జపాన్ దేశాల మధ్య భాగస్వామ్యం ఇండో పసిఫిక్ వ్యూహ సుస్థిరతను పెంపొందించేందుకు దోహదం చేస్తుందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ తెలిపారు. బీహార్లో మొదటి విడత శాసనసభ ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటి విడతలో 18 జిల్లాల్లోని 121 శాసనసభ నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. సెంట్రల్ ఫిలిప్పీన్స్ను ముంచెత్తిన తీవ్ర తుపాను వల్ల కనీసం 40 మంది మరణించారు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఆకాశవాణి వార్తలు సమాప్తం.
Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.